నమస్కారం. బిగ్ డిబేట్ ప్రత్యేక చర్చ కార్యక్రమానికి స్వాగతం. గత వారం 10 రోజులుగా ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ఎక్కడున్నా ఒక ఆందోళన వాళ్ళని కలిచివేసింది. తిరుమల ప్రసాదంలో కల్తీ జరిగిందేమోనన్నటువంటి ఆందోళన, దాని మీద ఆ నెయ్యికి సంబంధించి ఒక వివాదం అయితే జరుగుతుంది. సుప్రీంకోర్టు దాని మీద విచారణ జరుపుతున్నది. అయితే కోట్ల మంది భక్తులకి మనసులో ఉన్నటువంటి ఒక సంశయం ఏంటంటే, ఇంత పెద్ద వ్యవస్థ, రోజు లక్షల మంది భక్తులు, కోట్ల కొద్ది రూపాయలు హుండీ ఆదాయం, వేల కోట్ల రూపాయల బ్యాంక్ డిపాజిట్లు, టన్నుల కొద్ది బంగారం, ప్రతి కార్యక్రమానికి శాశ్వతంగా విరాళాలు ఇచ్చేటువంటి ఏర్పాటు, బోల్డంత కార్పస్ ఫండు, లక్షల కోట్ల రూపాయల ఆస్తులు, ఇంతున్నటువంటి తిరుమలకి ఎందుకు సొంతగా ఆ తిరుమల మీద అవసరమైనటువంటి నెయ్యిని ఉత్పత్తి చేసుకోవడానికి కావాల్సినటువంటి డైరీ లేదంటే గోశాలని ఎందుకు ఏర్పాటు చేసుకుని ఉండకూడదు? ఇప్పటికైనా ప్రతిసారి ఇలాంటి కల్తీ జరిగిందన్న మాట వచ్చిన ప్రతి సందర్భంలో భక్తుల మనసులు గాయపడుతున్నాయి. దానికి పరిష్కారం ఒక శాశ్వతమైనటువంటి గోశాల ఉంటే ఎలా ఉంటుంది, దానికి ఉన్నటువంటి సాధక బాధకాలు ఏంటి అన్న దాని మీద hmtv ప్రత్యేకంగా సుదీర్ఘ అనుభవం, అటు ఆధ్యాత్మిక రంగంలో పరిపాలనలో అనుభవం ఉన్నటువంటి నిపుణులతో ఇవాళ ప్రత్యేకమైన చర్చను చేపట్టింది. ఈ చర్చలో మనతో మాజీ డీజీపీ గారు డాక్టర్ కె అరవిందరావు గారు మనతో జాయిన్ అవుతున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ డీజీపీ గారు వారు ఉన్నారు. అలాగే కేవీ రమణాచారి గారు అందరికీ సుపరిచితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, టీటీడీ మాజీ ఉన్నతాధికారికి పనిచేశారు. అలాగే మనతో లక్ష్మణరావు గారు ఎడిటర్, ఆలయదర్శిని పత్రిక ఎడిటర్ వారు కూడా మనతో ఉన్నారు. అలాగే గోడేపల్లి శ్రీనివాస్ గారు బెంగళూరు నుంచి ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్, ఆధ్యాత్మికవేత్త వారు కూడా మనతో ఉన్నారు. అలాగే యమునా పాఠక్ గారు సోషల్ యాక్టివిస్ట్, అలాగే hmtv నిర్వహిస్తున్న జాగోరే ప్రోగ్రామ్కి కర్త కర్మ క్రియగా వ్యవహరిస్తున్నారు. వీరందరూ మనతో ఉన్నారు. ఇంకా అనేక మంది నిపుణులు మనతో జాయిన్ అవుతారు. ముందుగా పెద్దలు అరవిందరావు గారి దగ్గరికి వస్తాను. అరవిందరావు గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
అరవిందరావు గారు, మీరు కేవలం ఒక అధికారిగానే కాకుండా దశాబ్దాలుగా ఒక ఆధ్యాత్మిక చింతన మీరు పత్రికల్లో రాస్తుంటారు, ఆర్టికల్స్ రాస్తుంటారు. మీదైనటువంటి ఒక ఆలోచన ధోరణి ఉన్నటువంటి నిపుణులు మీరు. రెండు, మీరు అటు ఆధ్యాత్మిక చింతన, పరిపాలన అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. ఇవాళ అందరి ముందున్న ఒక పాయింట్ అరవిందరావు గారు, ఎందుకు టీటీడీ అంటే ఇప్పుడు ఉందని చెప్తున్నారు, ఒక 600 నుంచి 1000 దాకా ఆవులు ఉన్నాయి అక్కడని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఈ స్థాయిలో మనం వింటున్న దానికి సుమారుగా ఒక రోజుకి 15 టన్నుల నెయ్యి వాడతారు తిరుమలకి అంటూ ఉన్నారు. ఈ లక్షల మంది అక్కడికి వచ్చే భక్తులకి పాలు కావాలి, పెరుగు కావాలి, ఇతర చాలా స్వామివారి కైంకర్యాలకు కావాలి, కొండ మీదకి వచ్చే భక్తులకు కూడా బోల్డన్ని అవసరాలు ఉంటాయి. సో ఈ నేపథ్యంలో ఒక భారీ గోశాలను ఏర్పాటు చేయగలిగితే ఏ రకంగా ఉంటుంది, దానికి అనేక మందికి ఉపాధి కల్పించవచ్చు అన్న ఆలోచన చెప్తున్నారు. అయితే దానిలో నిజంగా ఏమైనా ఇబ్బందులు ఉంటాయా? ఇప్పటికే ఒక వెర్షన్ చెప్తుంది ఏంటంటే, తిరుమల మీద స్వామివారికి అవసరమైనటువంటి టన్నుల కొద్ది పుష్పాలు రోజు తిరుమల కొండ మీద వాడే పుష్పాలన్నీ కూడా ప్రత్యేకంగా మరి ఎక్కడ వాటిని సాగు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ కొన్ని ఫ్లోరికల్చర్ కూడా పెద్ద ఎత్తున చేస్తున్నారు. దాంతో కేవలం పుష్పాలే కాకుండా స్వామివారికి అవసరమైనటువంటి అగరబత్తీలు కొండ మీద ఈ అగరబత్తీలు కూడా విపరీతంగా పబ్లిక్లో కూడా డిమాండ్ ఉందని చెప్తా ఉన్నారు. సో ఇలా ఇప్పుడు నా లడ్డు ప్రసాదాలకు సంబంధించి లడ్డూకి నెయ్యి ఒక్కటే కాకుండా జీడిపప్పు ఇతర అవసరాలు ఉంటాయి. వీటిని ఏమన్నా మనం చేసుకోవచ్చా? కనీసం ఇప్పుడు ఈ నెయ్యికి డైరీకి సంబంధించి మీ ఆలోచన, ఈ ప్రయత్నం చేస్తే ఎలా ఉంటుంది?
నమస్కారం అండి.
యా, నమస్తే సార్.
తిరుమలలో వచ్చినటువంటి ఒక్క సమస్య పైన మాట్లాడడం చాలా కష్టము. ఎందుకంటే ఆ రంగం నాకు తెలిసింది కాదు. ఎందుకంటే మనం వింటుండేది ఏంటంటే 40 లీటర్ల పాలు ఉంటే గానీ ఆ 40 లీటర్ల ఆవుతో ఆ పాలతో 1 లీటర్ నెయ్యి వస్తుంది అని వింటున్నాము.
ఓకే,
ఇప్పుడు ఇప్పటికే ఉన్న 600 700 ఆవులు ఉన్నాయి కదా, వాటితో రోజు దేవుడికి, ముఖ్యంగా దేవుడికి డైరెక్ట్ గా పెట్టేటువంటి ప్రసాదాలన్నీ చేస్తున్నారట.
సరిపోదు.
ఇప్పుడు బయట నుంచి ఏవైతే తెప్పిస్తున్నారో దాన్ని మామూలుగా లడ్డూలు తయారు చేయడానికి కొన్ని లక్షల కొలది డబ్బు ఉన్న లడ్డూలు తయారు చేయడానికి ఇలా చేస్తున్నారని చెప్పని అది సామాన్యంగా నాకు తెలిసినటువంటి విషయం, అది కరెక్టే అనుకుంటా.
ఓకే,
సో 600 ఆవులతో పాటు ఇప్పుడు 600 ఆవులకి వాళ్ళకి ఏ 90 లీటర్లు 80-90 లీటర్లు వస్తుందట. అలా కాకుండా అన్ని టన్నులు రోజుకి ఇన్ని టన్నులు రావాలంటే కొన్ని ప్రాబబ్లీ 1 లక్ష ఆవులను పెట్టుకోవాల్సి వస్తుంది.
లక్ష పైనే సార్, 1.5 లక్ష.
అంత
మీరు చెప్పిన 40 లీటర్లకి 1 కిలో నెయ్యి వస్తుందంటే 1.5 లక్ష ఆవులు కావాలి సార్, దేశీయ ఆవులు అయితే.
1.5 లక్ష ఆవులు కావాలి. మరి ఆ స్కేల్లో చేయడానికి ఎవరికన్నా వీలవుతుందా, ఒక్క ఇన్స్టిట్యూషన్ వీలవుతుందా అనేది మనం గమనించాలి. ఎందుకంటే మనం చేయమని వాళ్ళకి చెప్పొచ్చు, కానీ ఒక ఆ లెవెల్లో చేయడానికి వీలవుతుందా అనేది మనం ఆలోచించాలి.
ఓకే,
ఇప్పుడు ముఖ్యంగా నాకు అనిపించేది ఏంటంటే, ఇప్పుడు ఇది వరకు ఒక కేవలం ఇదేదో నందిని నెయ్యి ఒకటే కాకుండా రాజస్థాన్ నుంచి ఇంకా యూపీ నుంచి ఇంకా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి తెప్పించేవారట కదా.
చెప్పండి. అవును, అవునండి,
సో అది ఆ దాన్ని కొంచెం పటిష్టం చేయడము ముఖ్యమని నేను అనుకుంటానండి. ఎందుకంటే 1.5 లక్ష ఆవులను పెట్టుకోమని టీటీడీ వాళ్ళకి చెప్తే దాన్ని ఎంత ఎస్టాబ్లిష్మెంట్ ఉండాలి, దాన్ని ఎంత చూసుకోవడానికి అది ఒక పెద్ద డిపార్ట్మెంట్ అయిపోతుంది. ఇప్పుడే టీటీడీ అనేది ఒక పెద్ద గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కంటే పెద్దగా ఉంది అది.
అవును.
సో అంతకన్నా గొప్పగా చేయగలుగుతారా అనే అంత గొప్ప వ్యవస్థను, అంత గొప్ప సెటప్ ను వీళ్ళు మానిటర్ చేయడం అంటే చాలా కష్టం కదండి అని నాకు అనిపిస్తుంది.
ఓకే
పోతే దీనిలో నా దృష్టిలో కొంచెం విజిలెన్స్ అనేది కొంచెం గట్టిగా ఉండాలండి.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఇటీవల కాలంలో, ఇంతకు ముందు విజిలెన్స్ కు చాలా మంచి ప్రాధాన్యం ఉండేది.
ఓకే
విజిలెన్స్ వాళ్ళు కొన్ని రిపోర్ట్స్ అది ఇది రాయడము చేసి జరిగేది. కానీ విజిలెన్స్ రిపోర్ట్స్ కొంచెం గట్టిగా రాసినటువంటి వాళ్ళని వెంటనే ట్రాన్స్ఫర్ కూడా చేశారు.
ఓకే.
అలాంటివి కూడా చూసాం. కొంచెం విజిలెన్స్ మంచి రిపోర్ట్లు రాసినటువంటి వాళ్ళని ట్రాన్స్ఫర్ కూడా చేశారు.
అంటే పార్టీలు ప్రభుత్వాలు ఏ పార్టీ ప్రభుత్వాల్లోనే దానికి అతీతంగా విజిలెన్స్లో గట్టిగా రాస్తే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు, అంతేనా?
సో అలాంటి వాతావరణం అవునండి, అది అట్లాంటిది కాకూడదు, అలాంటిది కాకూడదు.
ఓకే, రైట్.
అందుకని దీనికి కొంచెం ఇంకొద్దిగా శాశ్వత పరిష్కారం గురించి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం కింద టీటీడీ ఉన్నది, టీటీడీకి అది సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తున్నది, ఎంత ఖర్చు అవుతున్నది, ప్రభుత్వం వాళ్ళు ఎంత దాని నుంచి తీసుకుంటున్నారు అనే దానికి ఎలాంటి మనకు ట్రాన్స్పరెన్సీ ఏమి లేదు.
ఓకే
ఎందుకంటే ఇదంతా కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కిందకి రాదు అని చెప్పేసుకున్నారు. నేను సర్వీస్ లో ఉన్నప్పుడు 10 ఏళ్ల క్రితం మాట ఇది.
ఓకే
మరి ఇప్పుడు ప్రస్తుతం ఏమన్నా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ నుంచి తీసేసి ఇన్ఫర్మేషన్ దొరుకుతున్నదా సామాన్య సిటిజన్ కు అనేది నాకు తెలియదు. But earlier it used to be లేదు లేదు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము ఇవ్వడానికి వీల్లేదు అనేటువంటి వాళ్ళు అనమాట.
ఓకే,
దీనిలో ఏంది దేశ భద్రతకు హాని కలిగించేటువంటి విషయాలు ఏమీ లేవు.
ఏమి లేవు కదా. అవును అవును
టీటీడీకి ఎంత ఇన్కమ్ వస్తున్నది, ఏమిటి, ఎంత తీసుకుంటున్నది, గవర్నమెంట్ ఎంత తీసుకుంటున్నది అనేది కానీ, ఏ దీనికి ఏ వింగ్ లో ఎంత ఖర్చు అవుతున్నది అనేటువంటిది కానీ, ఇప్పుడు నెయ్యికి ఏదో కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతూ ఉంటుంది, ఆ దానికి నిజంగా అది సరిగా స్పెండ్ అవుతున్నదా లేదా అనేటువంటిది కానీ చూడడానికి కానీ ఆలోచించడానికి కానీ మనకి ఏమీ తెలియదు దాని గురించి.
అవును.
సో కాబట్టి ఏదో కంప్లీట్ గా ఒక బ్లాంక్ గా ఉన్నది.
ఓకే
అట్లాంటిది లేకుండా దాంట్లో అంత రహస్యం ఏముందండి, దేవరహస్యం నాకు అర్థమే కావడం లేదు అది.
ఓకే
సో అలాంటివి మొట్టమొదట తీసేస్తే ఎంతో సిటిజన్స్ ఎంతో దాన్ని మానిటర్ చేయడానికి ఉంటుందండి.
ఓకే
ఇన్ఫాక్ట్ ఇటీవల ఒక ప్రభుత్వం నుంచినే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచినే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏమిటి సనాతన ధర్మ బోర్డు అనేటువంటిది రావాలి అనేది. ఇన్ఫాక్ట్ అది మనం చాలా ఆహ్వానించదగినటువంటి విషయం, ఎందుకంటే అది కొంతవరకునైనా ఒక శాశ్వత పరిష్కారం ఇస్తుంది.
ఓకే ఓకే
టీటీడీని వీటినన్నింటినీ కూడా మనం తీసుకోలేకపోవచ్చు, ఎందుకంటే అది ఒక పెద్ద ప్రభుత్వ సంస్థ కంటే చాలా పెద్దగా ఉన్నది, అది ఒక డిపార్ట్మెంట్ కంటే పెద్దగా ఉన్నది.
అవును.
సో కానీ దానిపైన ఒక రకమైనటువంటి ఒక విజిలెన్స్, ఒక రకమైనటువంటి ఒక మానిటరింగ్ అథారిటీ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఏది ఇట్లా ఇప్పుడు ఈ సనాతన ధర్మ బోర్డు అంటూ పెడితే, సో దాన్ని ఏ విధంగా దాని అధికారాలు ఎలా ఉండాలి, దాని పరిధి ఎలా ఉండాలి అనేది కూడా మనం చూసుకోవాలి.
అంటే ఇప్పుడున్న టీటీడీ ధర్మకర్తల మండలి కాకుండా ఇంకొక సనాతన నిపుణుల బోర్డు, సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళ బోర్డు అనుకోవాలా అరవిందరావు గారు?
ఇప్పుడు ఎందుకంటే దాని ప్రభుత్వ అథారిటీ ఉండాలండి. ఇప్పుడు ఎలాగైతే వక్ఫ్ బోర్డు కొన్నదో మనకు ఒక ప్రశ్న రావచ్చు, మన మేధావులు ఒక ప్రశ్న వేయచ్చు, ఏమనంటే అరే మెజారిటీ కదా, మీరు మెజారిటీకి ఏం ప్రమాదం ఉన్న దేశంలో అని అడగచ్చు. కానీ మన దేశంలోనే కాదు, అన్ని ప్రపంచంలో చాలా దేశాల్లో ఆ దేశం యొక్క మూల సంస్కృతిని నిర్మూలించేటువంటి శక్తులు చాలా పెరిగిపోవడం వల్ల ప్రతి దేశం కూడా వాళ్ళ వాళ్ళ మూల సంస్కృతిని కాపాడుకోవడానికి చాలా కష్టాలు పడుతున్నాయి. ఇప్పుడు యూరప్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ఈ దేశాలన్నీ కూడా వాళ్ళ సంస్కృతిని అరే మేము we want to protect Christianity అని వాళ్ళందరూ పెద్ద ఆందోళన చేసి రోడ్లలోకి వస్తున్నారు.
ఓకే ఓకే ఓకే
సో మన దేశంలో కూడా మనకి ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి మనం ఉన్నటువంటి వాతావరణం, డెవలప్ అయినటువంటి వాతావరణము, ఓటు బ్యాంక్ పాలిటిక్స్ ఇవన్నీ చూస్తే మెజారిటీకి అసలు ఏమాత్రము రక్షణ లేని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. సో కాబట్టి అంతేకాకుండా బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడో క్రియేట్ చేసినటువంటి యాక్ట్ దాన్ని ఇంకా మనం ఫాలో అవుతున్నాం. బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడో క్రియేట్ చేసినటువంటి టెంపుల్స్ అన్నింటినీ గవర్నమెంట్ పరిధిలోకి తీసుకెళ్ళింది. స్వతంత్రం వచ్చిన నెక్స్ట్ డేనే అది పోవాల్సి ఉండింది. అది అలా పోకుండా ఇంకా పట్టు బిగించి ఇంకా పట్టు బిగించి ఇలా చేయడం అనేటువంటిది అది ఘోరమైనటువంటి పాపం అని కూడా నేను అనుకుంటానండి.
Okay okay
ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక పాపం కూడా, అన్ని ప్రభుత్వాలు కూడా, నేను ఇప్పుడు ఈ ప్రభుత్వం అని కాదనేది మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొని అందరూ చేసినటువంటి పాపమే అని నేను అనుకుంటా.
okay okay
కాబట్టి ఆ కంట్రోల్ ఇప్పుడు కూడా కొత్త టెంపుల్ ఏదైనా వచ్చిందంటే దానికి కొద్దిగా 5 లక్షల ఆదాయం వచ్చిందంటే ఇప్పుడు వెంటనే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెంది తీసుకుంటున్నారంటే అర్థమే కావడం లేదు.
okay.
సో ఈ విధంగా గవర్నమెంట్ టెంపుల్ అనే దాన్ని ఒక సోర్స్ ఆఫ్ రెవెన్యూ కింద చూడడం, ఇట్లాంటి మౌలికమైనటువంటి పాపాలు జరుగుతున్నాయి.
ఇది ఒక Okay right.
temple Government temple అనేది మనం అందరం దేవుడికి ముడిపేస్తున్నాం కానీ గవర్నమెంట్ ముడిపేయడం లేదు.
అవును అవును అవును.
సో ఇవన్నీ కూడా మనం కొంచెం జాగ్రత్తగా చూడాలి కదా. సో మనకు ఒక శాశ్వతమైనటువంటి పరిష్కారం గురించి మనం ఆలోచించాలి.
ఓకే
కానీ ఈ రోజు ఏదో టీటీడీ వాళ్ళు మేము 1 లక్ష ఆవులను పెట్టుకోండి అని మనం అనొచ్చు, ఊరికే సలహా ఇవ్వచ్చు, కానీ అది జరుగుతుందా లేదా అనేది కూడా మనం ఆలోచించాలి.
రైట్. అంటే కాదు కాదు సార్, నేను విన్నది అరవిందరావు గారు, మీకు ప్రభుత్వంలో పనిచేసి ఇప్పుడు గుజరాత్లో అంటే ప్రైవేట్ డైరీస్ దాదాపు 10,000 పైగా ఆవులు ఉన్న డైరీస్ కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద డైరీలు మనకు అమూల్ కానీ, ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి కానీ, విజయ కానీ, అంటే నాకు కరెక్ట్గా సంఖ్య ఐడియా లేదు, మేనేజ్ చేయగలుగుతున్నారు. తిరుమల లాంటి వ్యవస్థ దగ్గర కొంచెం పెద్ద నెంబరే కానీ లక్ష లక్షన్నర ఆవులంటే అవి కూడా సరిపోవు. మళ్ళీ అవి సీజన్ బట్టి కొంతకాలమే పాలిస్తే మళ్ళీ మార్చుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఆ వ్యవస్థ కష్టం అంటారు. ఎందుకంటే ఇవాళ ప్రధానంగా నా చర్చ మేము వాళ్ళు తీసుకున్నది అరవిందరావు గారు, ఈ దీనికి ఒక శాశ్వత పరిష్కారంగా ఇప్పుడు మనం తిరుమలలో ఒక ల్యాబ్ పెట్టవచ్చు సార్. మీరు చూసే ఉంటారు ఈ 4-5 రోజుల్లో ఒక ఎన్డీడీబీ వాళ్ళు సజెస్ట్ చేశారు, ఒక 75 లక్షలతో నెయ్యి నాణ్యతని up to the mark test చేయడానికి, పూర్తిగా అన్ని పారామీటర్స్ టెస్ట్ చేయడానికి అయ్యే ల్యాబ్ కాస్ట్ 75 లక్షలు, మా అయితే కోటి రూపాయలు. అసలు తిరుమలకి కోటి రూపాయల డబ్బు లెక్కే కాదు. కానీ పెట్టిన తర్వాత ఆ ల్యాబ్ సక్రమంగా ఇప్పుడు బయట పంపిస్తే ఒక ల్యాబ్కి అది రైటా రాంగా వేరే ల్యాబ్లకి ఎందుకు పంపలేదన్న మాట వస్తూ ఉంది. రేపొద్దున బయట నుంచి నెయ్యి తీసుకుంటే అక్కడ ఒక ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటే అది బాగుంది ఇది బాగలేదు, ఈ రాజకీయాలకు ఛాన్స్ లేకుండా అయితే ప్రభుత్వ డైరీ నుంచి తీసుకోవటం. ఇప్పుడు తెలంగాణలో నేను విన్న విజయ డైరీ నుంచి అన్ని ఆలయాలకి సప్లై చేయాలని గవర్నమెంట్ కోఆపరేటివ్ డైరీ అది. అదేవిధంగా కర్ణాటకలో నందిని డైరీ ఉంది. అలా మనకి ఒక సొంత డైరీ విజయ డైరీ కానీ అదన్నా, లేదంటే సొంత గోశాల ఏర్పాటు మీద మీ వాళ్ళు, ఎందుకంటే మీకు పూర్తిగా ఆసక్తి ఉంది, దీని మీద ఆలోచన చేస్తే బాగుంటుందేమో సార్ అరవిందరావు గారు. సాధ్యాసాధ్యాలు.
ఆలోచిస్తానండి, కానీ మిగతా వాళ్ళ అభిప్రాయాలు కూడా విందామండి.